నాయుడుపేట MB News. Mary వృద్ధాశ్రమకు దాతలు చేయూత ఇవ్వండి, ఆశ్రమ నిర్వాహకులు వేడుకోలు. నాయుడుపేట పాత రెవెన్యూ కార్యాలయం సమీపంలో ఉన్న మేరీ వృద్ధాశ్రమం అభివృద్ధికి దాతలు సహకరించి చేయూత ఇవ్వాలని ఆశ్రమ నిర్వాహకులు బెన్నీ సునీతలు కోరారు. గత ఇరవై సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కొంతమంది దాతల సహకారంతో వయసు మాలిన అనాథ వృద్ధులకు తమ ఆశ్రమంలో ఆశ్రయం కల్పించి వారికి అన్ని వసతులు ఏర్పాటు చేశామని, అప్పటి కలెక్టర్ సహాయంతో ప్రభుత్వ స్థలం కేటాయించారని, అక్కడ ప్రస్తుతం రేకుల షెడ్లు నిర్వహిస్తున్నామని, దాతలు చేయూతనిచ్చి స్లాబ్కు సహకారం అందించాలని ఆశ్రమ నిర్వాహకులు బెన్నీ సునీత కోరుతున్నారు. మండలంలోని కాపులూరుకు చెందిన అంగలగుంట మునిరామయ్య మూడవ వర్ధంతి సందర్భంగా రాజేష్ ఆధ్వర్యంలో ఆయన కుమారులు రుద్రేష్, ఆకాశులతో పాటు వచ్చి వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం ఆయన కుమారులు రవికుమార్, సంతోష్, మహేంద్ర, రాజశేఖర్, మాధవ్, ప్రవీణ్లు ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదానం చేశారు. అనంతరం కాపులూరు రాజేష్ ఆశ్రమ నిర్వాహకులకు వెయ్యి రూపాయల నగదు అందజేశారు.
ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాదు, స్టేట్ గవర్నమెంట్ కూడా కాదు. ఏదో డబ్బులు వస్తాయి ఎదురు చూడటానికి భగవంతుడి కోసం ఎదురు చూశాను నేను. నాకు ఇష్టమని చెప్పాను ఆయనతోటి, వస్తే విన్నాడేమో. ఎంతో మంది దాతలు పంపించి ఈరోజు కడుపు నిండా మీరు అన్నం తినే ఇంకా మిగిలితే అవసరమైతే కట్ట మీద పేదవాళ్ళు ఉంటే, లేక ఇటుక బట్టి వాళ్ళు ఉంటే వాళ్ళకి పంపిస్తున్నారు. ఇలాంటి ఇంతటి అదృష్టాన్ని ఆ భగవంతుడు నాకు నాయుడుపేట చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారి ద్వారా కలుగు చేశాడు. కాబట్టి ఈ సందర్భంగా ఎవరైతే ఇంతవరకు ఆశ్రమానికి సాయం చేశారో వాళ్ళందరికీ కూడా నేను నా రెండు చేతులైతే నమస్కరిస్తున్నాను, నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా మంచిదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో కొంతమంది బాగా ఉన్నాయి, కొంతమందికి తినడానికి తింటే దొరకదు. అలాంటి పేదవాళ్ళని ఇంకొక విషయం కూడా చెప్తున్నా, అనాథాశ్రమం పెట్టమంటే నేను పెట్టలా. ఎందుకంటే మీరు అనాథలు కాదు అని అడిగితే కూడా అనాథలు కాదు మీరు, దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు భగవంతుడు. మీరు పడుతున్నటువంటి బాధలు శ్రమలు గమనించి ఒక ప్రదేశానికి మీరు నేను ఇక్కడ ఉండడానికి కారణం ముంగమూరు శ్రీధరకృష్ణారెడ్డి గారు చనిపోయారు, మహానుభావుడు ఎమ్మెల్యే గారు. ఒకసారి అయ్యప్ప స్వామి మాలేసుకుంటూ వెళ్ళి రెండు చేతుల దండం పెట్టి, సార్ మీ గురించి నేను విన్నాను, మీరు తప్పకుండా ఆశ్రమానికి రావాలంటే మహానుభావుడు ఆయన నేను చెన్నై వెళ్తున్నాను, రిటర్న్లో తప్పకుండా వస్తానంటే ఎమ్మటే డిఎస్పీ గారు నారాయణ రెడ్డి గారు, అప్పుడు గూడూరు నారాయణ రెడ్డి గారు ఇంకోటి పిలిస్తే ఇద్దరు కలిసి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన అన్నాడు, మన దేశంలో మన రాష్ట్రంలో ఆశ్రమాలు ఉండకూడదు, పిల్లలు తల్లిదండ్రులు కలిసి ఉండాలి అన్నప్పుడు ఆనాడు వెళ్ళిపోయాడు. సెకండ్ టైం వచ్చినప్పుడు నేను అన్నాను, సార్ మీరు చెప్పింది వాస్తవమేనో, కానీ ఇప్పుడు కొంతమంది ఇక్కడ నా దగ్గర అనాథలు ఉన్నారు, వాళ్ళని వదిలిపెట్టిపోరు. కొంతమంది పిల్లలు వాళ్ళు కానీ మనసు మార్చుకొని కానీ వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకెళ్తే నేను పంపిస్తాను అన్నప్పుడు ఎంబడే.